అందరూ చెప్పినట్లుగా మిథున తాళికి బొట్టు పెట్టమంటూ ఉంటారు అందరూ దేవాని. ఇక దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మిథున అయితే తన మెల్ల తాళిబొట్టుని తీసి బొట్టు పెట్టు అని అయితే చూపిస్తూ ఉంటుంది. అది చూసి భాను అయితే కొత్త కొత్త ఉడికిపోతూ ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అది చూసిన అక్కడే ఉన్న సూర్యకాంతం అయితే నోటి మీద వేలేసుకొని అలా చూస్తూ ఉంటుంది. ప్రమోదిని అయితే నవ్వుకుంటూ ఉంటుంది మనసులో. ఇక ఏం చేయలేక పంతులు గారు ఇస్తున్న కుంకాన్ని అయితే పసుపు కుంకాన్ని అయితే మిథున తాళిబొట్టుకైతే పెడుతూ ఉంటాడు దేవ. పెట్టండి అని చెప్పేసి మిథున అనేసరికి ఇక పళ్ళెంలో ఉన్న పసుపు కుంకాన్ని తీస్తూ ఉంటాడు. తీసి మిథున తాళిబొట్టుకి పెడుతూ ఉంటాడు దేవ. అది చూసి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. హ్యాపీగా ఫీల్ అవుతూ దేవాన్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. మీలో ఈ మార్పు నాకు ఎప్పటి నుంచో రావాలి అనుకుంటున్నాను, ఇది శాశ్వతం చేస్తాను అనేది అనుకుంటూ ఉంటుంది మనసులో. ప్రమోదిని వీళ్ళందరైతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు దేవా చేసిన పనికి. ఇక దేవా బొట్టు పెట్టిన వెంటనే మిథున అయితే కళ్ళకి హద్దుకుంటూ ఉంటుంది. అది చూసి శారద కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అన్నయ్యలు అందరూ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక దేవ మిథున వీళ్ళందరూ అయితే దేవ మిథున అయితే అక్కడ కూర్చునేసరికి అందరూ వాళ్ళని చూసి మురిసిపోతూ ఉంటారు. ఇక భాను అయితే కుత కుత ఉడికిపోతూ ఉంటుంది. అయినా ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక దేవ అయితే మిథున కాసి చూస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే భాను కాసి చూస్తూ ఉంటుంది. భాను అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏం చేయలేక అలా మిథున కాసి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. భాను చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ భాను కాసి చూసి నవ్వుకుంటూ ఉంటుంది. కోపంగా చూస్తూ ఉంటుంది భాను మిథున వైపు.